పహల్గామ్ ఉగ్రదాడికి భారత్ ప్రతీకారం తీర్చుకుంది. పాక్లోని కీలక ఉగ్ర స్థావరాలను భారత్ ధ్వంసం చేసింది. భారత్ పైకి పాక్ ప్రయోగించిన డ్రోన్లను భారత గగనతలంలోనే కూల్చివేసింది. భారత్ దాడులకు దిగితే తాము అణుబాంబులతో దాడులు చేస్తామని తొలుత పాక్ ప్రగల్భాలు పలికింది. కానీ ఆపరేషన్ సింధూర్ పాక్ వాయుసేన స్థావరాలపై భారత్ దాడులు చేయగానే పాక్ లో వణుకు మొదలైంది. అప్పటి వరకు భారత్ పై అణ్వస్త్రాలు ప్రయోగిస్తామని బెదిరింపులు దిగిన పాకిస్తాన్ భారత్ తో కాళ్ల బేరానికి వచ్చింది.
పహల్గామ్ ఉగ్రదాడి అనంతరం పాక్తో దౌత్య వాణిజ్య సంబంధాలు తెంచుకుంది భారత్. పాక్ దిగుమతులపై భారత్ నిషేధం విధించింది. పాక్ను అష్టదిగ్బంధనం చేసేలా పలు కీలక నిర్ణయాలు తీసుకుంది భారత్. పాక్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని కీలక ఉగ్ర స్థావరాలను ఆపరేషన్ సింధూర్ పేరిట భారత్ ధ్వంసం చేసింది. భారత్ దాడుల్లో మొత్తం తొమ్మిది ఉగ్ర స్థావరాలు నేలమట్టమయ్యాయి. దాదాపు ఎనభై మంది ఉగ్రవాదులు హతమయ్యారు. ఆపరేషన్ సింధూర్ దెబ్బకు పాక్ కంగుతింది. పాక్ ఊహించని రీతిలో భారత్ దాడులు చేయడంతో పాక్ ఉగ్రవాదులు ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. అయితే ఆపరేషన్ సింధూర్కు ప్రతీకారం తీర్చుకోవాలని భావించిన పాక్ భారత్పై దాడులు చేసేందుకు డ్రోన్లు, మిసైల్స్తో దాడులకు దిగింది. అయితే పాక్ డ్రోన్లను భారత్ గగనతలంలోనే కూల్చివేసింది. పహల్గామ్ ఉగ్రదాడి అనంతరం సరిహద్దుల్లో పాక్ సైన్యం కవ్వింపు చర్యలకు పాల్పడుతూ వచ్చింది. సరిహద్దుల్లో కాల్పులకు తెగబడి అమాయక ప్రజలను పొట్టన పెట్టుకుంది పాక్ సైన్యం. పాక్ సైన్యం కాల్పులను భారత బలగాలు ధీటుగా తిప్పికొట్టాయి. మరోవైపు పాక్తో సింధు జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేయడంతో సింధు నదిలో నీరు పారకుంటే భారత్ పాలకులు ప్రజల రక్తం ఆ నదిలో పారుతుందంటూ పాక్ ప్రగల్భాలు పలికింది. అంతేకాదు, భారత్పై అణుబాంబులు వేసేందుకు ఏమాత్రం వెనకాడబోమని పాక్ బెదిరింపులకు దిగింది. పాక్ బెదిరింపులను ఏమాత్రం లెక్కచేయని భారత్ పాక్ గుణపాఠం చెప్పాలని నిర్ణయించుకుంది. అందులో భాగంగానే పాక్లోని కీలక వాయు స్థావరాలను లక్ష్యంగా చేసుకుని భారత్ దాడులు చేసింది. పాక్ అణుబాంబులకు ఎట్టి పరిస్థితుల్లోనూ తాము భయపడే ప్రసక్తే లేదన్న సందేశం ఇచ్చేందుకే ఆ దాడులను భారత్ ఖచ్చితత్వంతో నిర్వహించిందన్న వాదనలు వినిపిస్తున్నాయి. మే తొమ్మిదిన అర్ధరాత్రి పదిన పాకిస్తాన్లోని కీలక వాయుసేన స్థావరాలపై అత్యంత ఖచ్చితత్వంతో దాడులు చేశామని భారత్ ప్రకటించింది. పూర్తి స్వదేశీ ఆయుధాలతో దాడి చేసి పాక్లోని పదకొండు వాయుసేన స్థావరాలను దెబ్బతీసినట్లు భారత్ తెలిపింది. వీటిలో ఒక దాడి Pak nuclear command control centre ప్రాంగణంలో జరిగినట్లు తెలుస్తోంది. పాక్కు ప్రధాన బలమైన తమ అణ్వస్త్రం గురించి గొప్పగా చెప్పుకుంటోంది. భారత క్షిపణులు పాక్ అణుస్థావరాలను తాకడమే పాక్లో వణుకు పుట్టడానికి కారణమనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
పాక్కు బలమైన అణుస్థావరాలపై భారత్ దాడి చేస్తే దేశ నాశనం తప్పదని పాక్ సైనిక నాయకత్వం వెన్నులో వణుకు పుట్టి అమెరికాను ఆశ్రయించిందన్న వాదన వినిపిస్తోంది. ఈ వాదనల్లో నిజానిజాలను ఇటు భారత్ కానీ అటు పాకిస్తాన్ కానీ నిర్ధారించలేదు. ఈ విషయంపై అంతర్జాతీయ మీడియా సహా సోషల్ మీడియాలో సైనిక వ్యవహారాల నిపుణులు చేసిన చర్చలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. పాకిస్తాన్ రావల్పిండిలోని నూర్ ఖాన్ ఎయిర్ బేస్ సమీపంలో ఇండియన్ ఆర్మీ ప్రిసిషన్ స్ట్రైక్స్ చేసింది. దానికి అతి చేరువలో పాక్ న్యూక్లియర్ కమాండ్ కంట్రోల్ ఉంది. అణువాయుధాలను నియంత్రించడం, నిల్వ చేయడంలో దీని పాత్ర అత్యంత కీలకం. దీనికి అతి సమీపంలో దాడి చేయడం అంటే పాకిస్తాన్ అణువాయుధాలను క్షణాల్లో భారత్ ధ్వంసం చేయగలదన్న సందేశం ఇచ్చినట్లేనని విశ్లేషకులు చెబుతున్నారు. ఇది అన్ని లక్ష్యాలపైన అత్యంత ఖచ్చితమైన దాడులను నిర్వహించే సత్తా భారత్కు ఉందని చెప్పడమేనని స్పష్టమవుతోంది. అమెరికా జోక్యానికి ముందు భారత్ పాక్ ఘర్షణ అతి ప్రమాదకరంగా ఉందని, ఆ దాడుల తర్వాతే అమెరికా రంగంలోకి దిగి కాల్పుల విరమణ చేసుకోవాలని సర్ది చెప్పినట్లు విశ్లేషకులు చెబుతున్నారు. సర్గోదాలోని కీలక ఎయిర్ బేస్ కిరానా హిల్స్ ను భారత్ లక్ష్యంగా చేసుకుంది. కీలక ఆయుధాలను మోహరించే ఈ స్థావరంపై బాంబులు, క్షిపణులు, డ్రోన్లతో అత్యంత ఖచ్చితత్వంతో విరుచుకుపడినట్లు భారత్ అధికారిక ప్రకటన చేసింది. ఈ బేస్లోనే అణు వార్హెడ్లను సైతం పాక్ నిల్వ చేసి ఉంచింది. పాక్ అణ్వస్త్రాల భద్రతకు అమెరికాతో అవగాహన ఉందని, అందుకే తొలుత వాషింగ్టన్ను పాక్ ఆశ్రయిస్తుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పాక్ రెచ్చగొడితే మరింత విధ్వంసకరంగా ప్రతిస్పందిస్తామని భారత్ ఇప్పటికే తేల్చి చెప్పింది. చివరకు భారత్ దాడుల తీవ్రతకు వణికిపోయిన పాక్ కాళ్ల బేరానికి వచ్చింది. భారత్ మొదటి లక్ష్యం ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేయడమే కానీ పాక్ సైనిక స్థావరాలు కాదు. లక్ష్యం నెరవేరడంతో కాల్పుల విరమణకు భారత్ అంగీకరించిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పాక్లోని పదకొండు వాయు స్థావరాలపై ప్రెసిషన్ స్ట్రైక్స్ ను కేవలం మూడు గంటల్లోనే పూర్తి చేసినట్లు భారత సైన్యం ప్రకటించింది. వాటిలో నూర్ఖాన్ బేస్ ప్రధానమైంది. ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ సహా ఉన్నత స్థాయి జనరల్స్ ఇక్కడ భేటీ అవుతారు. గగనతల రిఫ్యూలర్ ట్యాంకర్లు, భారీ రవాణా విమానాలు ఇక్కడే ఉంటాయి. అత్యాధునిక విమానాలకు కేంద్రం రఫీకీ బేస్. ఇక్కడ అత్యవసర ల్యాండింగ్ స్ట్రిప్లు ఉన్నాయి. మురీద్ బేస్లో మానవరహిత డ్రోన్లను నిల్వ చేస్తారు. సర్గోదాను పాక్ అణుదాడిగా చెబుతారు. బులారీ స్థావరంపై భారత్ చేసిన దాడిలో పాక్ చెందిన స్క్వాడ్రన్ లీడర్, నలుగురు వాయుసేన సిబ్బంది సహా యాభై మంది చనిపోయారు. ఇరవై శాతం మేర ఎయిర్ ఫోర్స్ మౌలిక సదుపాయాలు, ఎఫ్ సిక్స్టీన్, జేఎస్ సెవెంటీన్ ఫైటర్లు ధ్వంసమయ్యాయి. అణువాయుధాలను నిల్వ ఉంచే జకోకాబాద్తో పాటు రాడర్స్ హిట్, సుక్కూర్, పస్రూర్, సియాల్కోట్, స్కర్దు, చునియాన్ స్థావరాలపై భారత్ అత్యంత ఖచ్చితత్వంతో దాడులు చేసింది. కొన్నింటిని ధ్వంసం చేసేందుకు Bharat Sukhoi thirty, BrahMos supersonic cruise క్షిపణులను వినియోగించింది. మొత్తంగా పహల్గాం దాడికి ప్రతీకారంగా పాక్ను భారత్ దెబ్బకు దెబ్బ కొట్టింది.
ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పించవద్దని, ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపాలని పాక్ ను హెచ్చరించినప్పటికీ భారత సూచనలు ఏ మాత్రం లెక్క చేయని పాక్ మన దేశంలో ఉగ్రదాడులను ఉసుగొల్పుతోంది. పహల్గామ్ ఉగ్రదాడి అనంతరం భారత్ ఉగ్రవాదంపై పోరును ముమ్మరం చేసింది. ఉగ్రవాదులతో పాటు వారికి ఆశ్రయం కల్పిస్తున్న పాక్ కు గట్టిగా బుద్ధి చెప్పేందుకు భారత్ ఏ ఒక్క అవకాశాన్ని వదిలిపెట్టడం లేదు. దీంతో పాక్ కు భారత్ తో కాళ్ల బేరానికి రాక తప్పలేదు.